Mass Tv News కి స్వాగతం. వైసీపీ అధికారంలోకి రాగానే పరిశ్రమ యాజమాన్యాన్ని బెదిరింపులతో మొదలుపెట్టి దోపిడీ చేయడానికి వైసీపీ వలస పక్షులను జగన్మోహన్ రెడ్డి శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండకు ఎంపిక చేశారని పెనుగొండ నియోజకవర్గ అభ్యర్థి సవిత మండిపడ్డారు. టీడీపీ కార్యాలయంలో సవిత టీడీపీ జనసేన నాయకులతో సమావేశం నిర్వహించారు.
యుద్ధానికి సిద్ధంగా ఉండాలని, సమయం తక్కువగా ఉందని ఆమె నాయకులకు తెలిపారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అధినేత చంద్రబాబు నాయుడు అభివృద్ధి ధ్యేయంగా పనిచేసి కియా లాంటి అంతర్జాతీయ పరిశ్రమలు, వాటి అనుబంధ పరిశ్రమలను తీసుకుని వచ్చినట్లు తెలిపారు. అయితే పెనుకొండకు ఎమ్మెల్యే అభ్యర్థులు వలస పక్షులు దోచుకోవడానికే వస్తుంటారన్నారు. వారికి పెనుకొండ అభివృద్ధి, ప్రజల సమస్యలు పట్టవన్నారు. గతంలో ఈ వలస పక్షులు దోచుకొని వెళ్తారని హెచ్చరించామన్నారు. ఒక్క ఛాన్సుతో గెలిచిన ఎమ్మెల్యే శంకర్ నారాయణ పదవి ఉండగానే దోచుకొని ఇతర ప్రాంతానికి ధర్మవరం నుంచి ఈ వలస పక్షి ఎగిరిపోయిందన్నారు. ఇదే తరహాలో కళ్యాణదుర్గం ఎమ్మెల్యే ప్రస్తుత మంత్రి అక్కడ కూడా దొరికిన కాటికి కొల్లగొట్టి పెనుకొండకు మంది మార్బలంతో దోపిడీ చేయడానికి వచ్చిందన్నారు. కళ్యాణదుర్గంలో ఈమె దోచుకున్న సంగతి ఏ గల్లీలో అడిగినా ఈమె గురించి కథలుగా చెబుతారన్నారు. స్థానిక వైసీపీ నాయకులు ఈమెతో జాగ్రత్తగా ఉండాలని సూచించారు. కళ్యాణదుర్గంలో భుజాలపై ఎత్తుకుని గెలిపించిన నాయకులపైనే కేసులు పెట్టి అరెస్టు చేయించి ఇబ్బందులు పెట్టిన సంగతులను గుర్తు చేసుకోవాలన్నారు. అభివృద్ధి చేయడం టీడీపీకే సాధ్యమని, ఓటు అడిగే హక్కు కూడా టీడీపీకే ఉందని, దోచుకునేందుకు వచ్చిన వారికి లేదన్నారు. ఇప్పటికైనా పెనుగొండ నియోజకవర్గ ప్రజలు దోచుకోవడమే పనిగా పెట్టుకున్న వైసీపీ వలస పక్షులు ప్రస్తుత మంత్రి ఉషశ్రీతో తస్మాత్ జాగ్రత్త అన్నారు.
రానున్న ఎన్నికల్లో అక్కగారిని అత్యధిక మెజారిటీతో మన పెనుగొండ కోట పైన జనసేన.
తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారు నన్ను ప్రకటించారు. మొదటిగా పెనుగొండ నియోజకవర్గం తరపున ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అభివృద్ధి ధ్యేయంగా పనిచేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు గారు. ఇదే విధంగా మేము మా పెనుగొండ నియోజకవర్గంలో మేము గతంలోనే చెప్పాం, తెలుగుదేశం పార్టీలో తరఫున చెప్పాం, వలస పక్షులు వస్తున్నారు జాగ్రత్త అని చెప్పాం. వలస పక్షులు వచ్చాయి, ఒక వలస పక్షి వచ్చింది, మళ్ళీ వెళ్ళిపోయింది. ఇంకా ఎమ్మెల్యే పూర్తి కాకనే ఏం కావాలో ఆయన దోచుకున్నాడు, వెళ్ళిపోయారు. ఇంకో వలస పక్షి ఇప్పుడు కళ్యాణ దుర్గం నుంచి పెనుగొండకు వచ్చారు. అంటే మనుషులు మారిస్తే ఓట్లు పడతాయి అనుకోవడం జగన్మోహన్ రెడ్డి భ్రమ. ఒక్క అవకాశం అని చెప్పి మోసపోయారు. మళ్ళీ మళ్ళీ మా పెనుగొండ నియోజకవర్గంలో మోసపోయేకి సిద్ధంగా లేరు. నేను వైసీపీ లీడర్లకు, వైసీపీ కార్యకర్తలకు తెలియజేసేది ఒకటే, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. మీకు వచ్చిన ఎమ్మెల్యే అభ్యర్థి ఒక్కసారి కళ్యాణ దుర్గం వైపు చూడండి. ఏ కార్యకర్తలైతే, ఏ నాయకులైతే భుజాల మీద వేసుకొని గెలిపించారో వాళ్ళ పైన కేసులు పెట్టడం, వాళ్ళ ఆస్తులు దోచుకోవడం, అక్కడ కళ్యాణ దుర్గంలో ఏ చుట్టుని అడిగినా ఏ పుట్టని అడిగినా కథలు కథలుగా చెప్తున్నారు. మేము తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ పార్టీ. మేము ఖచ్చితంగా రేపు ప్రజల్లోకి వెళ్తున్నాం. ఓటు అడిగే హక్కు తెలుగుదేశం పార్టీకి అని కూడా ఘంటాపథంగా చెప్తున్నాం. ఎందుకంటే అభివృద్ధి ధ్యేయంగా పనిచేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజు మేము గ్రామాల్లోకి వెళ్తుంటే విశేషమైన స్పందన వస్తుంది. ఖచ్చితంగా రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు జనసేన తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థులు నూట డెబ్బై ఐదు మంది కూడా గెలవబోతున్నాం. Why not one seventy five కాబోయేది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి. పెనుగొండ కూడా చంద్రబాబు నాయుడు గారికి అఖండ మెజార్టీతో నేను చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్ ఇవ్వబోతున్నాను.